హలో అండి, అందరికీ good morning. Welcome to my channel Narendra Priya Vlogs. ఈరోజు పంచాంగం వివరాలు. ఓం శ్రీ గురుభ్యోం నమః. జూలై పదమూడు ఆదివారం రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం, శ్రీ విశ్వావసునామ సంవత్సరం, ఉత్తరాయణం, గ్రీష్మ ఋతువు, ఆషాఢమాసం, బహుళపక్షం, తిథి తదియ రాత్రి ఒంటి గంట రెండు నిమిషాల వరకు. వారం ఆదివారం, భానువాసరే. నక్షత్రం శ్రవణం ఉదయం ఏడు గంటల నలభై ఎనిమిది నిమిషాల వరకు. యోగం ప్రీతి రాత్రి ఏడు గంటల ముప్పై ఒక నిమిషం వరకు. కరణం వణిజ మధ్యాహ్నం ఒంటి గంట ఇరవై ఐదు నిమిషాల వరకు. తదుపరి విష్టి రాత్రి ఒంటి గంట రెండు నిమిషాల వరకు. వర్జ్యం ఉదయం పదకొండు గంటల నలభై ఏడు నిమిషాల నుండి ఒంటి గంట ఇరవై రెండు నిమిషాల వరకు. దుర్ముహూర్తం సాయంత్రం నాలుగు గంటల యాభై ఒక నిమిషం నుండి ఐదు గంటల నలభై మూడు నిమిషాల వరకు. అమృతకాలం రాత్రి తొమ్మిది గంటల పంతొమ్మిది నిమిషాల నుండి పది గంటల యాభై నాలుగు నిమిషాల వరకు. రాహుకాలం సాయంత్రం నాలుగు గంటల ముప్పై నిమిషాల నుండి ఆరు గంటల వరకు. యమగండ కేతుకాలం మధ్యాహ్నం పన్నెండు గంటల నుండి ఒంటి గంట ముప్పై నిమిషాల వరకు. సూర్యరాశి మిథునం, చంద్రరాశి మకరం. సూర్యోదయం ఐదు గంటల ముప్పై ఆరు నిమిషాలు, సూర్యాస్తమయం ఆరు గంటల ముప్పై ఐదు నిమిషాలు. సర్వే జన సుఖినో భవంతు. శుభమస్తు. గోమాతను పూజించండి, గోమాతను సంరక్షించండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.